శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల అరవై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సర్వ సాంకర్య దోషఘ్ని. సకల రకాలైనటువంటి వర్ణ సంకరాలు ఏవైతే ఉన్నాయో అటువంటి పాపముల నుండి మనల్ని కాపాడేటటువంటి తల్లి అని మనకి తెలుసు. శ్రీమద్ భగవద్గీతలో ప్రథమ అధ్యాయంలో అర్జున విషాద యోగం, స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ. అంటే ఇంత పెద్ద యుద్ధంలో పురుషులందరూ చనిపోతారు, వాళ్ళ భార్యలందరూ కూడా విధవలు అయిపోతారు, పిల్లలు అనాథలవుతారు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఇలాంటి సందర్భంలో వర్ణ సంకరం జరుగుతూ ఉంటుంది. సో ఆ పాపం నుంచి ఎలాగ మనం బయటపడేది, ఎలా కాపాడబడాలి? కాబట్టి నాకొద్దు ఈ రాజ్యం వద్దు, భోగాలొద్దు, నచరాజ్యం నచ సుఖానిచ, నాకేమీ వద్దు, వాళ్ళని అనుభవించని ఇంత రక్తంతో తడిచి బంధువులతోటి ఇంతమంది స్త్రీలు వైధవ్యానికి కారణమైనటువంటి ఈ యుద్ధం చేయడం ఎందుకు, నాకొద్దు అని అంటాడు అనమాట అర్జునుడు. సో అటువంటి సందర్భంలో చెప్పబడినటువంటిది ఈ శ్లోకం అన్నమాట. ఎన్ని రకాల వర్ణ సంకరాలు ఉన్నప్పటికీ వాటన్నింటి నుంచి కాపాడేటటువంటిది తల్లి అని అర్థం. ఇక్కడ మనం సందర్భం కాబట్టి మరొక విషయం చెప్పుకుందాం. అర్జున విషాద యోగము మిగతా అధ్యాయాల్లాగా సాంఖ్యయోగం, కర్మయోగం, వికర్మయోగం, భక్తి యోగం అలాగే చెప్పకూడదు. ఇది విషాద యోగం అనకూడదు, అర్జున విషాద యోగం. ఎందుకంటే ఈ విషాదం వేరే లాంటిదన్నమాట. మనకు వస్తుంది విషాదం, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాం. ఏంటంటే ఇంకా ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలని ఏడ్చేటటువంటి ఏడుపు అనమాట. అర్జునుడు అది అలా కాదు, నాకు వద్దు అని ఏడ్చేటటువంటి ఏడుపు అనమాట. భోగాలు వద్దు అని ఏడ్చేటటువంటి ఏడుపు. కాబట్టి పరమాత్మ దగ్గరికి తీసుకొని ధైర్యం చెప్పి యుద్ధం చేయమన్నాడు. ఎందుకు యుద్ధం? ధర్మం కోసం యుద్ధం చెయ్యి అని చెప్పాడనమాట పరమాత్మ. ఇప్పుడు కూడా మనం కూడా సమాజంలో ఓ కొల్లలు కొల్లలుగా అధర్మాలు ఉన్నాయి కదా, అటువంటి అధర్మాల నుంచి కాపాడాలంటే యుద్ధం చేయాలి, పోరాటం చేయాల్సిందే అని గీతాచార్యుడు చెప్పినటువంటి మాట. అటువంటి పరమాత్మను కీర్తిద్దాం, అటువంటి పాపముల నుంచి కాపాడేటటువంటి అమ్మవారిని స్మరిద్దాం. ఓం సర్వసాంకర్య దోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్య దోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్య దోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్య దోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్య దోషఘ్న్యై నమః.
ఓం సర్వసాంకర్యదోషఘ్న్యై నమః. ఓం సర్వకా సాంకర్యదోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్యదోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్యదోషఘ్న్యై నమః. ఓం సర్వసాంకర్యదోషఘ్న్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.